భారతీయ జనతా పార్టీ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ నవీన్ రాయల్ పుట్టినరోజు సందర్భంగా స్థానిక భారతీయ జనతా పార్టీ Tirupati జిల్లా కార్యాలయం వద్ద భారతీయ జనతా పార్టీ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో నవీన్ రాయల్ కు దుశ్శాలువతో సత్కరించి వేద ఆశీర్వచనం అందజేసి జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. తిరుమల శ్రీవారి ఆశీస్సులతో ఆయన మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్, బీజేపీ నార్త్ మండల అధ్యక్షుడు లోక్ ప్రభాకర్ నాయుడు, బీజేపీ నాయకులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, పురోహితుడు సురేష్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు భారతీయ జనతా పార్టీ సోషల్ మీడియా జిల్లా కన్వీనర్ నవీన్ రాయల్ గారికి జన్మదినం. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో బీజేపీ శ్రేణులు, అతని స్నేహితులు అందరూ కలిసి ఈరోజు జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నాము. నవీన్ రాయల్ గారు పార్టీలో చేరినప్పటి నుంచి చాలా చురుగ్గా యువకుల్ని పార్టీ వైపు ఆకర్షితులు చేసి పార్టీ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. యువ మోర్చాలో ఉన్నారు. ఈరోజు సోషల్ మీడియాలో మన భారతీయ జనతా పార్టీని విస్తృతంగా ప్రచారం చేస్తూ పార్టీకి అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. ఈరోజు ఆయనకి జన్మదిన సందర్భంగా వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో మరిన్ని జన్మదినాలు సంపూర్ణ ఆరోగ్యంగా జరుపుకోవాలని, భారతీయ జనతా పార్టీలో ఇంకా మరిన్ని ఉన్నత పదవులు రావాలని ఆశిస్తూ ఓం నమో వెంకటేశాయ.